ఏంటి సర్ప్రైజ్, ఎవరికి దిష్టి పెట్టకూడదు అని అనుకుంటున్నారా? ఈ వివరాలు తెలియాలంటే పూర్తి వీడియో చూసేయండి. బిగ్ బాస్ 8 తెలుగు నుంచి ప్రియాంక జైన్ వచ్చిన తర్వాత ఒక ప్రాజెక్ట్ కూడా సైన్ చేయలేదు. ఏదో అప్పుడప్పుడు స్టార్ మా షోల్లో సందడి చేస్తుంది. మరోవైపు లవర్ శివకుమార్తో కలిసి యూట్యూబ్ వీడియోలు చేస్తుంది. అయితే తాజాగా ప్రియాంక ఓ ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టింది. బిగ్ బాస్ 8 తెలుగు విన్నర్ Nikhil మలియక్కల్తో కలిసి ప్రియాంక జైన్ ఫోటోలకు పోజులు ఇచ్చింది. ఇందులో ఒక ఫోటోలో ప్రియాంక లవర్ శివకుమార్ కూడా ఉన్నారు. ఇక ఈ పోస్ట్కి ఎప్పుడూ కలిసి ఉండే స్నేహితులు దిష్టి పెట్టకండి ప్లీజ్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది ప్రియాంక. ఇక ఈ పోస్ట్కి ప్రియాంక లవరు శివకుమార్ ఓ కామెంట్ పెట్టాడు. మీతో సర్ప్రైజ్ షేర్ చేయకుండా ఉండలేకపోతున్నా అంటూ శివ కామెంట్ చేశాడు. ఇక దీని కింద వీళ్ళ ఫ్యాన్స్ అందరూ అసలు ఈ సర్ప్రైజ్ ఏంటి అంటూ కామెంట్లు పెడుతున్నారు. ముగ్గురు కలిసి ఏమైనా కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారా, లేక శివ ప్రియాంక మొత్తానికి పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ నెటిజన్లు అడుగుతున్నారు. మరి ఆ సర్ప్రైజ్ ఏంటో శివకుమార్ తొందరగా చెప్తే బాగుండు. ఇక 2 రోజుల కిందట నిఖిల్తో కలిసి ఓ డ్యాన్స్ వీడియో పోస్ట్ చేసింది ప్రియాంక. మరి నిఖిల్తో కలిసి ఏమైనా కొత్త సీరియల్ చేస్తుందేమో చూడాలి. మరోవైపు Nikhil బిగ్ బాస్ విన్నర్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఇంటర్వ్యూలు అంటూ మొన్నటి వరకు బిజీగానే ఉన్నారు. ఇక ఇప్పుడే కాస్త ఖాళీ దొరికింది. మధ్యలో అప్పుడప్పుడు స్టార్ మా షోల్లో కూడా సందడి చేస్తున్నారు. అయితే Kavya మాత్రం అటు స్టార్ మా షోల్లోనూ ఇటు ఈటీవీలో కూడా కనిపిస్తుంది. తాజాగా మరోసారి నిఖిల్తో తన బ్రేకప్ గురించి Kavya కామెంట్ చేసింది. నా జీవితంలో అతన్ని నమ్మడమే నేను చేసిన పెద్ద తప్పు అంటూ Kavya చేసిన కామెంట్లు వైరల్ అవుతున్నాయి. మరోవైపు ఈ విషయంలో కావ్యది తప్పు అంటూ Nikhil ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే Kavya చాప్టర్ క్లోజ్ అయిపోయిందని, తాను ఈ ఇష్యూ నుంచి మూవ్ అవుతున్నట్లు Nikhil చెప్తున్నాడు. మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుందో చూడాలి. Thank you for watching. Please like, share and subscribe my channel.